తెలంగాణ కోసం ఏర్పాటు చేసిన జేఏసీ ఇప్పుడు మరో ఉద్యమానికి నాయకత్వం వహించవలసి వస్తుందని అన్నారు ఉద్యోగుల జేఏసీ నాయకులు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యోగ సంఘాల నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పెద్దపల్లి జిల్లా ఉద్యోగుల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఐబీ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ కోసం ఏర్పాటు చేసిన జేఏసీ ఇప్పుడు మరో ఉద్యమానికి నాయకత్వం వహించవలసి వస్తుందని అన్నారు. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. లేదంటే మరో ఉద్యమం తప్పదన్నారు.
5 సంవత్సరాలు పాలించేటువంటి నాయకులకు పెన్షన్ ఉంటుంది. కానీ 30 నుంచి 35 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి ఉద్యోగస్తులకు పెన్షన్ ఉండకపోవడం చాలా బాధాకరం. 2004లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు ఎంపీలకు పెన్షన్ ఉంటుంది. 2004 తర్వాత 2009లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు ఎంపీలకు పెన్షన్ ఉంటుంది. 2009 తర్వాత 2014లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు ఎంపీలకు పెన్షన్ ఉంటుంది. అలాగే 2014 తర్వాత 2018లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు ఎంపీలకు పెన్షన్ ఉంటుంది. 2018 తర్వాత 2023లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు ఎంపీలకు పెన్షన్ ఉంటుంది. కానీ 2004 తర్వాత రిక్రూట్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులకు ఎవరికి కూడా పెన్షన్ లేకపోవడం శోచనీయం.
మిగతా పెండింగ్ సమస్యలన్నీ సాధించబడతాయి. ఒక పెద్ద సంక్షేమ ప్రభుత్వంగా తెలంగాణ దేశంలో మరి పేరుగాంచింది. ఈ సంక్షేమం ఓన్లీ ప్రజలకు మాత్రమేనా? ఆ ప్రజలకు సేవ చేసే ఉద్యోగుల సంక్షేమం పట్ల కూడా మరి ప్రభుత్వం ఆలోచించి నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.